Indian Space Research Organisation ISRO అంతరిక్షంలో ఓ అద్భుతాన్ని సృష్టించబోతోంది. డెబ్బై ఐదు టన్నుల పేలోడ్ని స్పేస్లోకి తీసుకెళ్లగల నలభై అంతస్తుల ఎత్తున రాకెట్ని అతి త్వరలో స్పేస్లోకి పంపించబోతోంది.
Taste Daily. Taste the Daily.
ఈ విషయాన్ని ఇస్రో చైర్మన్ వి నారాయణ స్వయంగా అనౌన్స్ చేశారు. ఇంత బరువైన శాటిలైట్ని ఇస్రో అంతరిక్షంలోకి పంపించడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పటి వరకు ఇస్రో పంపిన అత్యంత బరువైన శాటిలైట్ జీశాట్ లెవెన్ రాకెట్. దాని బరువు కేవలం ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోలు మాత్రమే. ఒకవేళ ఈ డెబ్బై ఐదు టన్నుల శాటిలైట్ని ఇస్రో సక్సెస్ఫుల్గా అంతరిక్షంలోకి పంపించగలిగితే యుఎస్, రష్యా తర్వాత ఇంత బరువైన శాటిలైట్ని స్పేస్లోకి పంపించిన మూడో దేశంగా భారత్ నిలుస్తుంది. అయితే మిషన్ సక్సెస్ఫుల్ అయితే మాత్రం ఇంత బరువైన శాటిలైట్ని సక్సెస్ఫుల్ చేసిన ఏకైక దేశంగా నిలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు యుఎస్ డెబ్బై ఏడు టన్నుల బరువున్న స్కైలాబ్ని అంతరిక్షంలోకి పంపించినా అది పార్షియల్గా మాత్రమే సక్సెస్ అయ్యి ఆ తర్వాత హిందూ మహాసముద్రంలో కూలిపోయింది. ఇక రష్యా ఎనభై టన్నుల శాటిలైట్ని స్పేస్లోకి పంపితే అది కనీసం ఆర్బిట్ని కూడా చేరుకోలేకపోయింది. అంటే ఓ రకంగా ఇది చాలా పెద్ద అడ్వాన్స్మెంట్ అన్నమాట ఇస్రోకి. ఈ శాటిలైట్ ప్రయోగం కోసం ఇస్రో తన దగ్గరున్న అత్యంత శక్తివంతమైన రాకెట్ ఎల్వి ఎం త్రీని యూజ్ చేయబోతోంది. ఈ రాకెట్ సామర్థ్యాన్ని పెంచడానికి చాలా అప్గ్రేడ్స్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఇస్రోకి మాత్రమే కాదు, మన దేశానికి కూడా చాలా ప్రతిష్టాత్మకమైనది. ఈ శాటిలైట్ని లోయర్ ఎర్త్ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టి అక్కడి నుంచి హై రెజల్యూషన్లో ఎర్త్ని అబ్జర్వ్ చేయడం, వెదర్ ఫోర్కాస్టింగ్ వంటి అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ సర్వీసుల కోసం దీనిని ఉపయోగించబోతున్నారు. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగంలో ఇది ఒక గేమ్ చేంజర్ కాబోతోంది. దీని ద్వారా దేశంలో ఇంటర్నెట్ కనెక్టివిటీ అండ్ మొబైల్ నెట్వర్క్లు మరింత వేగంగా అండ్ సమర్థవంతంగా పనిచేస్తాయి. ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో ఉన్న ప్రజలకు ఇది చాలా ఉపయోగపడబోతోంది. ఇక గతంలో చంద్రయాన్, మంగళయాన్ వంటి ప్రాజెక్ట్స్తో ప్రపంచం దృష్టిని ఆకర్షించిన ఇస్రో ఇప్పుడు ఈ డెబ్బై ఐదు టన్నుల శాటిలైట్తో సరికొత్త రికార్డు సృష్టించబోతోంది.
Taste Daily. Taste the Daily.
ఇది ఖచ్చితంగా ఇండియన్ స్పేస్ ప్రోగ్రామ్కు గొప్ప బూస్ట్ ఇస్తుంది అండ్ మరిన్ని కొత్త ప్రాజెక్టులకు మైలురాయిగా నిలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ శాటిలైట్ని ఎప్పుడు లాంచ్ చేస్తారు అండ్ ఎక్కడి నుంచి లాంచ్ చేస్తారు అనే విషయాలు మాత్రం అధికారికంగా అనౌన్స్ చేయలేదు ఇస్రో. ఏది ఏమైనా ఈ ప్రోగ్రామ్ని ఇస్రో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని మనమంతా కోరుకుందాం.